మేము ఎవరిని బతి లేదు ఒకసారి చెప్పం మేము ఇప్పుడు పెట్టాం కదా షాపులు ఉంటాయి మనం బైక్ ఇప్పుడు మీ ఇబ్బంది ఏదైనా ఉన్నాయి మాకు కావాలి ఇక్కడ సైడ్ దగ్గర ఏదైనా సమస్య జరిగినా మాకు మీటింగ్ పెట్టి పోలీస్ స్టేషన్ పిలిపించి చెప్పున్నా సార్ చాలా ఇబ్బందిగా ఉంటుంది కనీసం తీసుకొచ్చి మీరు అడ్రస్ డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే మీరు వారం పదులు మరీ బట్ ఎక్కువ విపరీతంగా వేలాడి వేలాడి చేస్తే చెప్పితే ఏదైనా నాకు రిపోర్ట్లు వచ్చినాయి అంటే మాత్రం తీసుకొచ్చి తీక్ చేశారు సరేనాడు ఇక్కడ ప్రవర్తన బాగాలేదంటే ఇక వాడు ఆటో నడపడానికి లేదు వాటిని చేసుకొని పెట్టాం సరేనా సంగం సెంటర్లో ట్రాఫిక్ సంబంధించి చిన్న ఇష్యూ ఉందని చెప్పేసి పబ్లిక్ చెప్పడంతో ఈరోజు ఆటో వాళ్ళు వీళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది పెట్టుకొని ఇక్కడ ఉండే ఫ్రూట్ షాప్స్ ఆటో డ్రైవర్స్ వాళ్ళందరికీ కూడా మేము ట్రాఫిక్ సంబంధించి కౌన్సిలింగ్ చేసి ఇక్కడ ట్రాఫిక్ ఎట్లా ఆగిపోకుండా ఉండే విధంగా వీళ్ళకి చెప్పడం జరిగింది దానికి వీళ్ళు ఒప్పుకున్నారు ట్రాఫిక్ స్మూర్తిగా వెళ్ళడానికి వీళ్ళందరూ కూడా సహకారం చేస్తామని చెప్పి చెప్పారు ఆటో డ్రైవర్లకి కూడా అందరికీ కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఆటో డ్రైవర్స్ అందరికీ డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి వాళ్ళ అడ్రస్లు వాళ్ళు ఎక్కడ మొత్తం కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలని చెప్పాము అట్లానే ఆటో వాళ్ళకి నెంబర్స్ ఇస్తాము వాళ్ళు ప్రతిదీ కూడా ప్యాసింజర్స్తో వెళ్ళేటప్పుడు వాళ్ళు ప్యాసింజర్స్తో జాగ్రత్తగా ఉండాలి మిస్బిహేవ్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని కూడా ఆటో డ్రైవర్స్ చెప్పడం జరిగింది